RajyamTV ప్రేక్షకులకు నమస్తే. ఇందులో కెనడాలో ఆహార సంక్షోభం. జస్టిన్ ట్రూడో ప్రభుత్వం ఏకంగా కెనడా అగ్రరాజ్యం పక్కనున్న అమెరికా పక్కన కెనడా ఉంటుంది. ఈ రెండు వాతావరణాలు ఇంచుమించు కల్చరు, వెదరు ఇంచుమించు కొద్దిగా సేమ్ ఉంటాయి. అలాంటిది అమెరికా అగ్రరాజ్యమైంది, కెనడానేమో ఆహార సంక్షోభంలో ఇరుక్కుంది. కారణం పాలకుల వ్యవస్థే కారణం. పాలకులు అలాంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. పిల్లల కోసం తిండి మానేస్తున్న 24% మంది తల్లిదండ్రులట. పిల్లల కోసం 24% మంది పిల్లల కోసం తల్లిదండ్రులు తిండే మానేస్తున్నారు. అంటే ఆహార సంక్షోభం ఏర్పడ్డది. ట్రూడో ప్రభుత్వానికి సవాలుగా ద్రవ్యోల్బణం, నిరుద్యోగం. కెనడాలో నిరుద్యోగం, ద్రవ్యోల్బణం పెను సవాలుగా మారాయి. తల్లిదండ్రులు 24% మంది తమ పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టడం కోసం తాము తినడం తగ్గించుకుంటున్నారు. సాల్వేషన్ ఆర్మీ అనే సంస్థ విడుదల చేసిన నివేదికలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. ఇతర ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి పొదుపు చేయడం కోసం కిరాణా సరుకుల ఖర్చును తగ్గించుకుంటున్నాయని సర్వేలో పాల్గొన్న వారిలో 90% మంది చెప్పారు. 90% మంది ఖర్చులు తగ్గించుకుంటున్నాం, కిరాణా సరుకులు కొనుగోలు తగ్గించుకుంటున్నామని 90% మంది చెప్పుకొచ్చారు. ఆర్థిక బాధ్యతలు నెరవేర్చుకోవడం దీంతో ఇలాంటి పరిస్థితి వచ్చిందన్నట్టు. ఫుడ్ బ్యాంకుల్లోనూ కొరత. కెనడాలో ఉచితంగా ఆహారం పంపిణీ చేసే మన దగ్గర సివిల్ సప్లై ఉంటాయి కదా, అలాంటి సివిల్ సప్లై అదే ఉచిత బియ్యం పంపిణీ కావచ్చు, ఇలాంటి ఇవన్నీ కూడా అక్కడ ఫుడ్ బ్యాంకులు అంటారు. ఆ ఫుడ్ బ్యాంకుల్లో కూడా ఆహార కొరత ఉందట. అందులో కూడా సప్లై చేయడానికి లేదు. దీంతో కొన్ని ఫుడ్ బ్యాంకులు అంతర్జాతీయ విద్యార్థులకు ఆహారాన్ని ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాయి. అంటే మనలాంటి వాళ్ళకు ఇప్పుడు భారతీయులు, చైనా వాళ్ళు కెనడాలో ఉంటే వాళ్ళకు ఈ ఫుడ్ బ్యాంక్ నుంచి ఏ విధంగా కూడా ఆహారం ఇవ్వకూడదు అనేసి ఏకంగా నిర్ణయం తీసుకున్నాయి అన్నట్టు. భారతీయ విద్యార్థులు కూడా ఈ బాధితులు ఉన్నారు. కిరాణా సరుకులు ధరలు విపరీతంగా పెరగడంతో జీవన వ్యయం భారీగా పెరిగింది. తమ పిల్లలకు తగినంత ఆహారం అందించడం కోసం తాము తిండి తగ్గించుకున్నామని 24% మంది తల్లిదండ్రులు చెప్పుకొచ్చారట. పోషక విలువలు తక్కువగా ఉండే ఆహారం కాస్త చౌకగా లభిస్తుండటంతో దాన్నే కొనుగోలు చేస్తున్నారు. ఏదైతే పోషకాలు తక్కువ ఉంటాయో వాటిని కొనుగోలు చేసి తింటున్నారు అన్నట్టు. ఎందుకంటే పోషకాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర బాదం, పిస్తాలు ఇట్లాంటి పోషకాలు ఉంటాయి ఎక్కడైనా, వాటి రేట్లు ఎక్కువ ఉంటాయి. అలాంటివి కాకుండా ఇవి ఏది పల్లీలు అయితేంది ఇట్లాంటి తక్కువ ఉంటాయి, పోషకాలు తక్కువ ఉన్నప్పుడు పప్పులు అట్లాంటివి అవి తక్కువ ఉంటాయి, అయినా కానీ కొనుగోలు చేసి పూటలు తీస్తున్నాం అని చెప్పుకొస్తున్నారు. ఒక పూట తింటే మరో పూట తినడం మానేస్తున్నట్లు 84% మంది చెప్పుకొచ్చారు. ఎంత తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉంది జస్టిన్ ట్రూడో. ఈ జస్టిన్ ట్రూడో వచ్చేసి భారతదేశం గురించి కారాలు మీరాలు నూరుతా ఉంటుంటాడు జస్టిన్ ట్రూడో. ఆయన దేశం ఇలాంటి పరిస్థితి ఉంది, ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఆయన మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఏతులు కొడుతున్నాడు. ఈ విధంగా ఈ సంక్షోభ సమయంలో కెనడియన్లు ఎలా జీవించబోతున్నారని చాలామంది సామాజిక మాధ్యమాల్లో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎట్లా బతుకుతారు, కెనడా పరిస్థితి ఏంది, కెనడా ఆర్థిక పరిస్థితి ఏంది, దాంతోపాటు కనీసం ఫుడ్ పరిస్థితి ఏంది అని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెనడా పరిస్థితి అట్లా ఉందని చెప్పుకోవచ్చు. నిత్యావసరాలపై జీఎస్టీ సడలింపు, వచ్చే ఏడాది సాధారణ ఎన్నికలు ఎదుర్కోబోతున్నారు జస్టిన్ ట్రూడో. ప్రభుత్వానికి ఈ సమస్య సవాల్గా విసురుతుంది. ప్రజలకు సాంత్వన కలిగించడం కోసం ప్రభుత్వం కోట్లాది డాలర్ల ప్యాకేజీని ప్రకటించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక దీంతో ఇక ఫుడ్ ఫ్రీ అని అలాంటి ఆఫర్లు పెట్టాల్సిందన్నట్టు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీని సడలించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. బట్టలు కావచ్చు, నేపీస్ కావచ్చు, ప్రీమేడ్ హాట్ మీల్స్ వంటి వాటిపై పన్నులు తగ్గిస్తారని సమాచారం. బట్టలు, ఫుడ్ ఈ రెండు అంటే కూడు గూడు, కూడు గుడ్డ ఈ రెండింటి మీద జీఎస్టీలు తగ్గించే విధంగా దీంతో తగ్గిస్తే, కాస్త ధర తగ్గిస్తే ప్రజల మీద భారం తగ్గుతుందన్న ఆలోచనతోటి ప్రభుత్వాలు ఉన్నట్టు, అది కెనడా ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఇలాంటి సమస్య కెనడా చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. అంతేకాకుండా ఆహార సంక్షోభంలో కూడా ఉంది. ముఖ్యంగా ఈ ఆహార సంక్షోభం నుంచి ఎప్పుడు గట్టెక్కుతుంది అనేది కూడా చూడాలి.